తర్వాత అగ్ని కాష్టంలో కనిపించకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఏంది పైన పొగ ఇది ఇది కప్పుకుంది అనుకోండి, కనపడదు కదా నిప్పు, నివురు కప్పింది అంటాం, తెల్ల బూడిద పైన ఏర్పడుతుంది కదమ్మా, అది ఒక్కొక్కసారి కనిపించి అడవులను కాల్చివేస్తుంది. మనకు మామూలుగానే కనపడకుండా ఉంటుంది, కానీ ఒక గాలి వచ్చి ఆ పైన ఉన్నటువంటి ఇది పోయిందనుకో, వెంటనే కణకణలాడుతూ అది కనపడుతుంది. దా అది లేచిందంటే మొత్తం అడవినంతా తగలబెట్టేస్తుంది. అదే చెప్తున్నాడు, అడవులను కాల్చివేస్తుంది. ఆ విధంగానే సాధకుడు గుప్తంగానూ బాహ్యంగానూ ప్రవర్తిస్తాడు. అంటే ఇప్పుడు చూడండి, గుప్తంగానూ బాహ్యంగానూ కనిపిస్తాడు అంటే అర్థం ఏంటంటే, సాధన చేసుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండాలంటే మామూలుగా పరిస్థితుల్లో నివురు కప్పిన నిప్పులాగా నెమ్మదిగా ఉండాలి. నానా తెలుసుకోండి, సాధకులు ఆశ్రమంలో ఉన్నప్పుడు మామూలు పరిస్థితుల్లో ఏ విధమైనటువంటి ప్రకోపము మన మీద ఎవరు ఏం చేయకుండా ఉన్నప్పుడు నివురు కప్పిన నిప్పులాగా నెమ్మదిగా ఉండాలి. అర్థమైందా? కానీ మన ఎవరో వచ్చి రెచ్చగొట్టి ఆశ్రమానికి ఏదో ద్రోహం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి, ఆ పైన బూడిద వెళ్ళిపోయిన నిప్పు ఎంత కణకళలాడుతుందో ఆ విధంగా వెళ్ళి వాడిని దగ్ధం చేయడానికి రెడీగా ఉండాలి. అందుకని వాడు చెప్తున్నాడు, సాధకుడు గుప్తంగానూ బాహ్యంగానూ ప్రవర్తిస్తాడు. గుప్తంగా తన లోపల ఉన్నప్పుడు ఆ అగ్ని లోపల వాడుకుంటాడు, యోగాగ్ని, దాంతో యోగం చేసుకుని పరమాత్మను తెలుసుకుంటాడు. బయటకు వచ్చింది అన్యాయం జరుగుతోంది, ఎదుటి వాడిని కాల్చి అవతల పారేస్తాడు. కొందరు భక్తులు అగ్నిని ఉపాసించి అభీష్ట సిద్ధి పొందుతారు. ఈ మన యజ్ఞం పంచ అగ్నుల యజ్ఞ తపస్సు అని ఒకటి ఉంది. అంటే నాలుగు వైపులా అగ్ని వెలుగుతూ ఉంటుంది, ప్రజ్వలిస్తారు, పైన సూర్యుడు. సో ఈ పంచాగ్నుల మధ్యలో తపస్సు చేస్తారు కొంతమంది మహానుభావులు ఉన్నారు. సరే, వారు అగ్ని వలనే కాలాతీత అశుభ విపరీతాలను భస్మీపటలం చేస్తారు. అంటే ఏ అతను అశుభ ఇది వచ్చినా కూడా అతని దగ్గర ఉన్నటువంటి ఆ అగ్ని శక్తితో భస్మీభూతం చేస్తారు. ఇగో నేను చెప్పింది అదే, కాలాతీత అశుభ విపరీతాలను భస్మం చేస్తారు. అర్థమైందా? తర్వాత సర్వసమర్థులై కూడా అందరి వద్ద భిక్షగా మధుకరం స్వీకరిస్తారు. నివురుగప్పి నిప్పు వాడికి సొంతంగా వాడు ఏమైనా చేసుకోగలడు, కానీ ఏ ఎవరిని ఏమి చేయడు. అయ్యా ఇంత పెడితే తిని వెళ్ళిపోతా. ఎందుకని? శరీరాన్ని నేను కుక్షిని కాపాడుకోవాలి, దీన్ని కుక్షి అంటాం, కడుపుని. ఈ కుక్షిని కాపాడుకోవడానికి ఆహారం కావాలి కనుక రెండు చేతులు పట్టే ఎంత వస్తుందో అంత మాత్రమే తీసుకోవాలి, అంతే. పక్కన ఎక్కడ ట్యాప్ కనపడితే అక్కడ కాస్త నీళ్లు తాగి వెళ్ళిపోవాలి. రమణ భగవాన్ ఇది ప్రాక్టికల్గా ఆయన జీవితంలో చేశారు. అది మహానుభావుడు, అందుకని భగవాన్ అయ్యాడు. ఓకే, సరే. తర్వాత అగ్ని పెద్ద పెద్ద వంకర టింకర మొద్దులలో అంతర్గతంగా ఉండి కర్రల వలె కనిపిస్తుంది. అంతే కదా. ఇప్పుడు కట్టెలు కనపడతాయి మనకు, వంకర టింకరగా ఉంటాయి, అన్నీ ఉంటాయి. నువ్వు దుల్లో వేసినప్పుడు ఏమవుతుంది? అన్ని వంకర టింకర్లు పోతాయి ఒక్క దెబ్బన.
కానీ అగ్ని స్వభావం అది కాదు. యాక్చువల్గా కర్ర వంకరగా ఉంది కనుక అందులో ఉన్న అగ్ని కూడా వంకరగా ఉన్నట్టు కనపడుతోంది నీకు. కానీ అగ్ని సీదాగానే ఉంది లోపల కూడా.
కాంతి కిరణాలు కాంతి కిరణాలు.
తర్వాత ఆ విధంగానే ఆత్మ శరీరధారులలో ఆ ఆకారంలో ఉన్నట్లు కనిపిస్తుంది. ఇది చెప్పదలుచుకున్న పాయింట్ ఆయన. ఇప్పుడు ఏంటంటే కట్టెలో కట్టె వంకరగా ఉన్న అందులో అగ్ని ఉన్నది. ఆ విధంగా నీ లోపల కూడా ఆత్మ ఉంది. ఆ ఆత్మ నీ శరీరం యొక్క ఆకృతిని బట్టి స్థూలాత్మ, సూక్ష్మాత్మ, తర్వాత పరమాత్మ, మూడు రకాలుగా ఈ శరీరాన్ని బట్టి నీకు కనపడుతోంది. కానీ అది ఉన్నది ఒకటే, అసలు ఏ ఆకారం లేకుండా చిద్రూపంలో ఉంది. అర్థమైందా? అది ఆ విధంగా ఆత్మ శరీరధారుల్లో ఆ ఆకారంలో ఉన్నట్టు కనపడుతుంది. ఇక్కడ ఆవిడ శరీరంలో ఆత్మ ఉంది, పరమాత్మ ఉన్నాడు. కానీ బయటికి మనకు కనపడుతోంది ఏమిటి? ఆవిడ శరీరమే. అది ఆత్మ అసలు రూపం సర్వవ్యాపకం అంటే అంతటా వ్యాపించి ఉండడమే దాని యొక్క తత్ లక్షణం. తర్వాత ఆత్మ మాయారచిత కార్యకారణ జగత్తులో సర్వత్రా సర్వచరాచరాలలో వ్యాప్తమై ఉంటుంది. సో అగ్ని ఏ విధంగా అన్నిటిలోనూ పంచభూతాల్లో నిర్లిప్తంగా కనపడకుండా ఉంటుందో ఆ విధంగా ఈ ఆత్మ కూడా సకల చరాచర సృష్టి అంతట్లో కూడా ఆత్మ వ్యాపించి ఉంటుంది. ఇందాక ఆకాశం చెప్పేటప్పుడు ఈ ఉదాహరణే మనం చెప్పుకున్నాం. తర్వాత కానీ వస్తు రూప నామ ఆకార ప్రకారాలతో సంబంధం లేకుండా ఉంటుంది. అన్నింటిలోనూ ఉంటుంది, కానీ ఆ వస్తువులో ఉన్నదనేది నీకు వస్తు రూపంగా తేడా కనపడుతుంది తప్ప అది దానికి ఏ తేడా లేదు. అంటే పెద్ద ఏనుగులో ఇంత పెద్ద ఆత్మ ఉంటుందని అనుకోకండి, అర్థమైందా? దానిలో కూడా ఉండేది ఇంతే. అదే చీమ ఉందనుకోండి, చీమలో కూడా ఇంతే ఉంటుంది, అర్థమైందా? అది ఉండేది ఇంతే, కానీ ప్రతి దానిలోనూ అది ఉంది. అది లేకుండా ఏ జన్ ఏ ప్రాణి కూడా బతికుండే అవకాశం లేదు. ఓకే, తర్వాత ఇక్కడ వస్తురూపనామభేదాలతో ఏ సంబంధం లేకుండా అందరిలోనూ కమా సమానంగా ఇంతే ఉంది. తర్వాత ఆయా రూపాలలో మాత్రం పైకి భాసిస్తుంది. నీ రూపం బట్టి కనపడుతూ ఉంటుంది, ఈ రూపాన్ని అనుకుంటాం మనం పేరు పెట్టి, అంతేగాని ఆ లోపల ఉన్నటువంటి ఆత్మ మాత్రం ఏ విధమైనటువంటి నామరూపాలు లేకుండా చిన్నగా ఉంటుంది. అగ్నిని చూచి సర్వత్రా ఉంటూ కూడా దేనిని ముట్టకుండా నిర్లిప్తంగా స్వచ్ఛంగా తేజోవంతంగా ఉండడం నేర్చుకున్నాను. సో ఇప్పుడు కట్టెలో ఏ విధంగా అగ్ని కనపడకుండా లోపల ఉన్నదో అట్లా ఆత్మ మన శరీరంలోనూ అంతటా వ్యాపించున్నా కనపడకుండా ఉన్నది. చాలా దేనికి అంటుకోకుండా ఉంది, నిర్లిప్తంగా ఉంది. నువ్వు చేసే పనులతో దానికి సంబంధం లేదు. సో ఆ విధంగా ఉంది. అది చూసి ఆ విధంగా నేను స్వచ్ఛంగా తేజోవంతంగా నిర్లిప్తంగా ఉండడం నేను నేర్చుకున్నాను అగ్నిని చూసి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.